దేవుని సన్నిధి విడిచిపెట్టే ఆలోచనలు అయితే చేయొద్దు. నా ప్రాణాలు పోయినా దేవుని సన్నిధి నేను హత్తుకొని ఉంటాను. కీర్తనగాడు అంటాడు, నా ప్రాణం మంటినంటుచున్నది, పాతాళంలో నీకు కృతజ్ఞత స్తుతులు వినబడవు. అంటే అర్థం ఏంటి? నిన్ను నేను స్తుతించాలంటే నీ సన్నిధిలోనే ఉండాలి. నా శరీరం ఆరోగ్యం పోగొట్టుకుంది, నా శరీరం క్షీణిస్తూ ఉంది, నా ఎముకలు భయంకరం బాధతో ఉన్నాయి, చాలా ఇబ్బందితో ఉన్నాను. పాతాళం నిన్ను స్తుతించదుగా, మన్ను నిన్ను స్తుతించదుగా. అంటే అర్థం ఏంటి? నువ్వు నన్ను బ్రతికిస్తే, నాకు జీవాన్నిస్తే, నన్ను నిలబెడితే నీ సన్నిధిలో నేను ఉంటాను, నీ సన్నిధిలో నేను ఉంటాను. అందుకని కీర్తనకారుడు అంటాడు, చిరకాలం యెహోవా సన్నిధిలో నేను నివాసం చేస్తాను. దేవుని సన్నిధి యొక్క ప్రాధాన్యత ఎరిగాడు ఎవరో? దావీదు గారు. చివరిగా చూడండి ఒకసారి ఒక మాట, సమూయేలు రెండో పుస్తకం 7:29.
దయచేసి
కీర్తనకారుడు చేస్తున్న ప్రార్థన, దయచేసి నీ దాసుడనైనా నా కుటుంబం
నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా
నీ సన్నిధిలో ఉండునట్లుగా.
దానిని ఆశీర్వదించుము.
ఒక రాజు అయిన దావీదు ఏమని ప్రార్థన చేయాలి? దయచేసి ప్రభువా, నా కుటుంబం నిత్యము ఈ భూమి ఉన్నంత వరకు, ఇశ్రాయేలీయులకి ఏలికగా ఉన్నంత వరకు ఆ సింహాసనం మీద నా వంశం ఉండాలయ్యా. నేను రాజవంశకుని కాదయ్యా. సౌలు కృపను పోగొట్టుకున్నాడు, నువ్వు నా కృపను చూపావు. నేను గొర్రెల కాపరిని, నా తండ్రి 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 రాజవంశకులు కాదు. కేవలం నీ కృప చేతని అవకాశం దక్కింది ప్రభువా. నాతోనే ఈ స్థితి అంతరించిపోకూడదు. నా పిల్లలు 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 రాజ్య పరిపాలన చేయాలా అని ప్రార్థన చేయాలి దావీదు గారు. వాస్తవానికి దావీదు గారికి అర్థమైంది ఏంటంటే, అసలైన ఆశీర్వాదం ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, అసలైన ఆశీర్వాదం ఇది కాదు. ఏంది దావీదన్నా, అసలు ఆశీర్వాదం అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు ఏమని ప్రార్థన చేస్తున్నావు? నా తర్వాత నా కొడుకు రాజు అవ్వాలయ్యా, తర్వాత వాళ్ళ కొడుకు అయ్యా, తర్వాత వాళ్ళ కొడుకు అయ్యా, మనవాళ్ళు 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 మనవాళ్ళు, నీ రాకడ పర్యంతరం నా ఇంటి వాళ్ళే ఏలాలయ్యా, ఇంకో రాకూడదయ్యా అని ప్రార్థన చేసుకోవాలి. స్వార్థపూరితమైన ప్రార్థన, సంకుచితమైన ఆలోచన. అసలైన ఆశీర్వాదం ఏమనుకుంటున్నాడు దావీదు గారు? చదవండి.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము గాక.
యెహోవా నా ప్రభువా, నీ ఆశీర్వాదం ఉంది,
దయచేసి నీ దాసుడనైనా
29. దయచేసి నీ దాసుడనైనా నా కుటుంబం ఎక్కడ ఉండాలి?
నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా. దేవుని
దయా, నా బిడ్డలు ఎక్కడ ఉండాలి? నీ సన్నిధిలో ఉండాలయ్యా. నా పిల్లలు పిల్లల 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 తరం నీ సన్నిధిలో ఉండాలి. అసలైన ఆశీర్వాదం అదే. అసలైన ఆశీర్వాదం మనం దేవుని సన్నిధిలో ఉండడమే. మరి ఎంతకు మించిన ఆశీర్వాదం ఏముంది? ఆశీర్వాదించబడితే భౌతిక ఆశీర్వాదాలు పొందుకుంటే ఇప్పుడు పిల్లలు లేనప్పుడు తెగ ఏడిచి ప్రార్థన చేస్తుంది ఒక అక్క. పిల్లలు పుట్టిన తర్వాత అలా ఇక ప్రార్థన ఉండదు, చర్చి ఉండదు, రాదు. అమ్మ పాద రాడు, ఆడన్నయ్య పిల్లలతో సాలిపోతున్నా. ఎవరితో సాలిపోతున్నాడా? పిల్లలతో సాలిపోతున్నా. ఒకడేమో అర్జెంట్ అంటాడు, వాడు ఎమర్జెన్సీ అంటాడు, ఒకడేమో ముక్కు సీదేస్తుంటాడు. వాళ్ళ ముక్కు కడగలేక సావుకొస్తుంది. ఏం పిల్లలు ఏంది, మా ఇద్దరు పిల్లలు నాకే పుట్టారు. అప్పుడు దాకా నాకే పిల్లలు లేరయ్యా, నాకే పిల్లలు లేరే. ఇప్పుడు పిల్లలు పుట్టగానే ఈ మా ఇద్దరు పిల్లలు నాకే పుట్టి చచ్చారు. మరి పుట్టకుండా ఉంటే బాగుండేదని దేవుడు అనుకున్నాడుగా. మరి నువ్వు వదిలిపెట్టావా? నాకు ఇస్తావా నాకు ఇస్తావా అని అడ్డం తిరుగుతీవి. సరే సరదా తీర్చుకొని ఇచ్చాడు. ఇప్పుడేమో ఈ మా ఇద్దరు పిల్లలు నాకే పుట్టారు, నా కర్మగాలి ఎక్కడ తగలడ్డా, నేను చేర్చి కూడా రాలేకపోతున్నానండి. వీడు స్నానం చేసి వదిలిపెడితే దుమ్ము దుమ్ము చేసుకొస్తాడు వీడు. మళ్ళీ అంటే రెండు దుమ్ము దుమ్ము లేపుకుంటూ వాడు తెచ్చి మళ్ళీ నీళ్ళు పోసి ఆడు మళ్ళీ దుమ్ము కొట్టి దొలగొట్టి సరిపోతుంది. జాగ్రత్తనండి, వరాలు కాదు, వరాలు ఇచ్చే ప్రదాత కావాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వరాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ వరప్రదాత మాతో ఉంటే ఆశీర్వాదం. ఆమేన్. ఒక రాజు రాజ్య ప్రజలందరూ పిలిచి, మీరు చాలా మంచోళ్ళు, చాలా అద్భుతంగా నన్ను ఆదరించారు, చాలా చక్కగా నా పరిపాలన అంగీకరించారు, చాలా మంచిగా అర్థం చేసుకున్నారు, ఎవ్వరు వ్యతిరేకంగా మాట్లాడినా నా దేశ ప్రజలు మీరు ఎక్కడ కూడా నన్ను పొరపాటుగా మాట్లాడలేదు, I like you, I love you, I too much అని చెప్పి ఒక మాట చెబుతాడు. నా కాడ చాలా బంగారం ఉంది, చాలా ఆస్తులు ఉన్నాయి, మీరే చాలా ఇబ్బందుల్లో ఉన్నారని విన్నాను, అప్పుల్లో ఉన్నారని, సమస్యలు ఉన్నారని, ఇదిగో బంగారం ఎంత కావాలో తీసుకోండి, వెండి ఎంత కావాలో తీసుకోండి అని చెబితే చూసుకో, మా ఏరిలో చింతకాయలు దొలగొడతారు. చింతకాయలు దొలగొట్టిన గాలికి చింతకాయలు రాలుతుంటాయి. ఒక్కొక్కడు సంచులు పట్టుకొని ఎగబడేసుకుంటూ ఉంటాడు. ఎంత దుమ్మొస్తే ఏదైతే మందాల దాంట్లో తర్వాత ఇంటికి వెళ్ళి దొలగొడదాం. చింతకాయలు, చింతపండు బ్యాచ్. దేవుడికి స్తోత్రం కలుగునుగా. చింతపండు చింతపిక్కల బ్యాచ్ అనమాట. గాలి వచ్చి రాలితే చాలు ఒక్కొక్కడు సంచులు వేసుకుని అడ్డపడతాడు ఏరుకొని పోవడానికి. ఏడుకొంటాం చింతపండు అని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇక అట్ట ఎగబడి చూసుకో, ఒక్కొక్కటి 4-5 సంచులు, 10 సంచులు, 5 సంచులు చూసుకో, కుంభి పాకమే అడ్డం పడి కుమ్మేసుకుని పోతున్నారు. ఒకడు మాత్రం అట్టగే చూస్తున్నాడు. రే నీకు సంచి లేదురా, ఏమి అట్ట చూస్తున్నావు? రే పోరా, వాళ్ళు మొత్తం పడిపోతున్నారు. కాదు రాజా, ఏ మైండ్ తక్కువ ఏమన్నా బాబు పోయి తీసుకుపో. ఏ ఇది సంచి వాడరా. ఆ సంచి వద్దు, మరేం కావాలి? నువ్వు కావాలి. నేను కావాలి. రే నన్ను కోరుకోవడం ఏంది రా నువ్వు? నన్ను కోరుకోవడం ఏంది రాజా? నువ్వు ఒకసారి మా ఇంటికి రావాలన్నాడు అంతే. నువ్వేదో ఒకరోజు మా ఇంటికి రా అన్నాడు అంతే. రాజుగారు రావాలంటే ఎట్ట ఉండాలి రాయల్టీ? ముందల సైనికులు వెళ్తారు, రాజుగారు భోంచేసి ఈ రాత్రి ఆడ పడుకోవాలి. కనుక ఏం చేయాలా? డైనింగ్ టేబుల్, డైనింగ్ హాల్, మొత్తం ఏసీ సెట్టింగ్, ఇప్పుడు పడుకోవడానికి రూమ్. అంటే తెలియకుండా రాజుగారు వస్తున్నాడు వాడికి అన్నీ బాగు చేసి పడేశారు. ఎవరికి ఎవరు ఖర్చు లేదు, ఎదగడ ఖర్చు లేదు. మొత్తం ఏడు పూరిపాక కాస్త యంత్రభవనంగా మారిపోయింది. ఒక్కరోజు రాత్రి రాజుగారు ఆ ఇంట్లో ఉండడం కొరకు, అది అతడు గారు కోరుకున్నాడు కనుక, రాజుగారు ఒప్పుకున్నాడు కనుక ఒక్కరోజు రాత్రి కొరకు ఒక దాదాపు 2 నెలలు ప్లానింగ్ జరిగింది. ఈ మధ్యలో ఇల్లు శుభ్రం కట్టేశారు, పూరిపాక తీసేసి ఇంద్రభవనం కట్టేశారు, మొత్తం సెట్టింగ్. అంటే రాజుగారి ఇల్లు ఉన్నాడు అద్దె పడేశారు అంతే. రాజుగారు వచ్చారు. అరే ఎందుకు నన్ను పిలిచారు? రాజా మొన్నటి దాకా నాది కొంప, పూరి కొంప, ఇప్పుడు ఇంద్రభవనం. ఊరిని దుంప దగ్గర నీ ఐడియా బాగుందిరా, ఈ ఐడియా ఎవడు సక్కలేదేందిరా, ఓరు ఇట్టయితే నెంబర్ 1 రా, రోజుకో ఇంటికి పోతే చాలు ఇక ఇంద్రభవనం కట్టేయడమేగా. ఈ కక్కుర్తి మంద అసలు నన్ను ఒక్కడు కూడా ఇంటికి రమ్మలేదురా, తీసుకెళ్ళిపోమనని అడ్డం పడి పడిపోయారు. కానీ రాజా ఒకరోజు ఇంటికి పోయినారా అని పిలిచినోళ్ళు లేడు, పట్టుకుపోయారు, అమ్ముకున్నారు, దండి దండి చేసుకున్నారు. సరే మొత్తం అయిపోయింది. ఇప్పుడు సరే నేను వచ్చాను, నీకు లాభం ఏంటి? ఏముంది రాజా, నాకు కొంచెం బంగారం ఎత్తానన్నాగా, ఇది నా లిస్ట్ అని చెప్పాడు. నువ్వు మామూలుడు కాదురా, అన్నం పెట్టినట్టు పెట్టినట్టుకు పెట్టి నిద్రపుచ్చకుండా ఏం చేస్తున్నావు, సొక్కలు చూపిస్తున్నావు, లిస్ట్ ఇచ్చాడు. ఇంకా ఎవరక్కడ ఈ లిస్టులో ఉన్న మొత్తం తెచ్చి ఈడు కొంపలు పెట్టండి, ఈ లిస్టులో ఉన్న మొత్తం తెచ్చి ఈడు కొంపలు పెట్టండి.
ఈ లిస్టులో ఉన్నాయి మొత్తం తెచ్చి ఈడు కొంపలు పెట్టండి అంటే నా కొంప కాదు కానీ చూస్తాను నువ్వు. అసలు ఆ రాజుగారు ఇచ్చిన ఆ బంగారం వైడూర్యం ఎప్పటికైనా అయిపోద్ది. కానీ విషయం ఏంటంటే రాజే నీతో ఉంటే, రాజుగారే నీతో ఉంటే, రాజులకు రాజే నీతో ఉంటే సర్వాధికారి దేవుడు సమృద్ధినిస్తాడు. హల్లెలూయా.